కోరుకొండ మండలం కాపవరం గ్రామం సూర్య మహాలక్ష్మి రైస్ మిల్లు దగ్గర కన్వర్టర్ బెల్ట్ తీసుకువెళ్తూ ఉండగా ప్రమాదవశాత్తు 11 kV వైర్లు తగిలి ముగ్గురు మృతి, మరో ముగ్గురికి తీవ్ర గాయాలైన విషయం తెలుసుకుని మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని బాధిత కుటుంబాలను పరామర్శించి ఓదార్చారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ మిల్లుల్లో ధాన్యానికి కన్వర్టర్ బెల్ట్ ఉపయోగించే సమయంలో ప్రమాదవశాత్తు 11 kV విద్యుత్ వైర్లు తగిలి ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరమన్నారు. ఈ సంఘటన పట్ల ప్రభుత్వం, విద్యుత్ శాఖ మరియు రైస్ మిల్ యాజమాన్యం పూర్తి బాధ్యత వహించి ప్రాణాలు కోల్పోయిన ఆకుల నాని, జాజుల వెంకన్న, అన్నవరం కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకోవాలని, అదేవిధంగా చికిత్స పొందుతున్న వారికి మెరుగైన వైద్యం అందించే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో హృదయ విదారకమైనటువంటి పరిస్థితి ఇక్కడ చూస్తూ ఉన్నాం. సూర్య మహాలక్ష్మి రైస్ మిల్లులో పొట్టకూటి కోసం పనిచేస్తూ ఉన్నటువంటి ఆరుగురు కూలీలు ట్రాలీని
ఒరే స్పాంజ్ కిందకి సుమన్ సుమన్ కిందకి
చెయ్యలో పెట్టుకోండి.
మిల్లులోకి గోడౌన్ దగ్గరికి తీసుకెళ్తా ఉన్నటువంటి సందర్భంలో 11 kV వైరుకి తగిలి అక్కడికక్కడే ముగ్గురు స్పాట్లో మరణించటం, ఆకుల నాని గారు, జాజుల వెంకన్న గారు, అలాగే అన్నవరం గారు ముగ్గురు స్పాట్లో అక్కడికక్కడే మరణించటం, మరొక ముగ్గురికి తీవ్రమైనటువంటి గాయాలు అవడంతో వాళ్ళని హాస్పిటల్కి కూడా తరలించినట్టుగా ఇప్పుడే చెప్తా ఉన్నారు.
కొంచెం కిందకెట్టు.
చాలా బాధ అనిపించేటటువంటి విషయం. ఒక పాప అయితే ఈవేళ పెళ్లి రోజంట, నేను ఇంటికి వచ్చి నిన్ను గుడికి తీసుకెళ్తాను అని చెప్పి చెప్పినటువంటి మనిషి నా దగ్గరికి రాలేదు, గుడికి తీసుకెళ్ళలేదు, డైరెక్ట్గా దేవుడికి వెళ్ళాడు అని చెప్పి, దేవుడి దగ్గరికి వెళ్ళాడు అని చెప్పి చెప్తా ఉన్నటువంటి మాట అయితే నిజంగా గుండెలు బరువెక్కుతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ మూడు కుటుంబాలకి కూడా ఖచ్చితంగా ఒక పక్కన రైస్ మిల్ యాజమాన్యం బాధ్యత వహించాలి, మరో పక్కన ప్రభుత్వం కూడా ఏదైతే నిర్లక్ష్య వైఖరితో వేళ 11 kV వైరుని అందకుండా ఉండాల్సినంత హైట్లో ఆ వైర్ని రన్ చేయాల్సినటువంటి పరిస్థితి నుంచి వేళ ఒక చిన్న ట్రాలీని తీసుకుని వెళ్తే దానికి తగిలి ఇంతమంది గాయపడడం, ముగ్గురు చనిపోవడానికి కారకులైనటువంటి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీన్ని పూర్తి స్థాయిలో బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కుటుంబానికి పెద్ద ఎత్తున పెద్ద మొత్తంలో వాళ్ళకి ఆర్థికంగా సాయాన్ని కూడా అందించాల్సినటువంటి అవసరం ఉంది. బహుశా వాళ్ళు పోయినటువంటి ప్రాణాలని ఎవరు కూడా వెనక్కి తీసుకుని రాలేం కాబట్టి ఆ మూడు కుటుంబాలు ఎవరిని కదిపినా కూడా ఒకరికి చూస్తే ఇద్దరు ఆడపిల్లలు, మరొకరికి చూస్తే ముగ్గురు ఆడపిల్లలు ఇట్లా కనిపిస్తాను.
ఒక అమ్మాయి అబ్బాయి.
ఒకరైతే ఇల్లు కూడా లేదు, మొన్ననే గత ప్రభుత్వంలో మాకు ఇంటి పట్టా వచ్చింది, ఇంకా ఇల్లు కట్టుకోవడానికి కూడా స్థలం ఇంకా పూర్తిగా అప్పచెప్పలేదు అని చెప్పి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఈ మూడు కుటుంబాలని పూర్తి స్థాయిలో ఆర్థికంగా ఆదుకోవాల్సినటువంటి కార్యక్రమం ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సేమ్ టైం ఆ ముగ్గురు ఎవరైతే గాయాల పాలైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా మెరుగైనటువంటి వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలి. వారికి కూడా ఆర్థికంగా సాయాన్ని అందించేటటువంటి కార్యక్రమం చేయాలి అని చెప్పి కూడా ప్రభుత్వాన్ని అలాగే రైస్ మిల్ యాజమాన్యాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఈ కుటుంబాలకి మా తరపున కూడా తోడుగా నిలబడతాం. ఆరుగురికి కూడా ఆర్థికంగా కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా సాయం అందించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాము అని చెప్పి తెలియజేస్తూ ఆ భగవంతుడు ఆ ముగ్గురు ఆత్మలకి కూడా శాంతి చేకూర్చాలని, ఆ ముగ్గురు కుటుంబాలకి కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి దేవుడు అని చెప్పి ఇటువంటి క్లిష్టమైనటువంటి సమయంలో దేవుడు వారికి తోడుగా నిలబడాలి అని చెప్పి కూడా తెలియజేస్తూ ప్రభుత్వాన్ని కూడా మరొకసారి గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడైతే ఈ రకంగా వైర్లు కిందకి ఉండి ఎలక్ట్రికల్ యాక్సిడెంట్లకి తావిచ్చేటటువంటి పరిస్థితి ఉందో ఇమీడియట్గా వాటిని రెక్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇమీడియట్గా స్పందించినటువంటి పక్షంలో ఖచ్చితంగా దీని మీద రానున్నటువంటి రోజుల్లో ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బాధితులు అయితే విద్యుత్ అధికారి నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందని చెప్పి, ఇక్కడే కాదు పంట పొలాల దగ్గర కూడా వైర్లు అలాగ ఉన్నాయని చెప్పి అధికారులు పట్టించుకోవట్లేదు అంటున్నారు.
అందుకే కదా చెప్తా ఉన్నాను, విద్యుత్ శాఖ ప్రభుత్వం ఇద్దరూ కూడా ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏదో నామమాత్రంగా రావడం, పలకరించడం, వాళ్ళ కంపెనీ తరపు నుంచో ఆ డిస్కంల తరపున వచ్చేటటువంటి ఏదో కాస్తో కూస్తో వాళ్ళ ముఖాన పడేసి ఇక అంతే మా బాధ్యత అయిపోయింది అన్నట్టుగా చేసేటటువంటి కార్యక్రమం మంచి పద్ధతి కాదు. ఎవరి ప్రాణమైనా ప్రాణమే, వారి కుటుంబాలు ఇవాళ రోడ్డున పడినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఇది ఇన్సిడెంట్ ప్రివెన్షన్ అనేటువంటిది అవసరం. ఏదో ఇన్సిడెంట్ జరిగిపోయిన తర్వాత అరెరే అని చెప్పని అనుకునే దానికంటే కూడా ఇన్సిడెంట్ జరగకుండా తీసుకోవాల్సినటువంటి బాధ్యత అనేటువంటిది విద్యుత్ శాఖ అధికారులు బాధ్యత వహించాలి, ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇక్కడ ఈ మిల్లు నడుపుతా ఉన్నటువంటి యాజమాన్యం కూడా నిత్యం ఈ ట్రాలీ అనేటువంటిది అటు ఇటు తిప్పేటటువంటి పరిస్థితి నిత్యం అవసరం ఉంటుంది. గోడౌన్లోంచి మిల్లులోకి అటు ఇటు తిప్పాల్సినటువంటి అవసరం. సో ఖచ్చితంగా జాగ్రత్త అనేటువంటిది తీసుకోవాల్సినటువంటి బాధ్యత యాజమాన్యం మీద కూడా ఉన్నది అని చెప్పి తెలియజేస్తూ యాజమాన్యం ప్రభుత్వం ఇద్దరూ కూడా ఆ కుటుంబాలకి తోడుగా నిలబడినటువంటి పక్షంలో వారి పక్షాన్ని మేము నిలబడతాం, ఖచ్చితంగా వారికి న్యాయం జరిగేటట్టుగా చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.